హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీ అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నబ్బా, మీరందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకుంటున్నా. విషయం ఏంటంటే, నిన్న చెప్పింది కదా తను ఊరు వెళ్దామని చెప్పేసి బయలుదేరిన. వాస్తవానికి అయితే ఊరు వెళ్దామని బయలుదేరినా, వెళ్ళా కూడా. వెళ్ళా, ట్రైన్కి ఎక్కాను నేను. ట్రైన్ ఎక్కాను. ట్రైన్ ఎక్కి అక్కడ మధిర దాకా పోయినా, దగ్గర దగ్గర మధిర దాకా పోయినా. మధిర దాకా పోయినాక అనుకోకుండా మధ్యలో ఫోన్ ఒకటి వచ్చింది. మా బావ చేసిండు. మా బావ చేసి ఇట్లా బావ వాళ్ళ బావ చనిపోయిండని చెప్పి కబురు వచ్చింది. కబురు వస్తే అన్ఎక్స్పెక్టెడ్గా మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి ట్రైన్ మధిరలో దిగేసి మళ్ళీ బస్సుకు రావటం జరిగింది. బస్సుకు ఆటో మాట్లాడుకొని వచ్చాను. కుదరలేదు, అసలు రావద్దు అని అనుకునలే. కానీ ఇప్పుడు ఈ రెండు పనులు ఇంపార్టెంట్ పనులే. అటు వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, అసలు వాళ్ళ అబ్బులన్న దగ్గరికి వెళ్ళటం, అసలు అన్న సమస్య ఏంది, అసలు ఎందుకు వాళ్ళ మధ్యన విశేషం వస్తున్నాయని చెప్పేసి కనుక్కుందాం, అసలు నాతోనే అయితే ఖచ్చితంగా డ్యామ్ షూర్ దాన్ని పోరాడదామని చెప్పేసి మ్యాక్సిమం అయితే మంచి సంకల్పంతోనే పోయినా. కానీ ఏమంటారు దాన్ని, తాను ఒకటి తలిస్తే దైవం ఇంకొకటి తలిసింది అన్నట్టు నేను ఒకటి అనుకుని పోతే మధ్యలో ఇంకోటి నాకు ఎదురైంది. ఎదురయ్యి మళ్ళీ నేను రిటర్న్ రావడం జరిగింది.
మనం మంచి పనికి వెళ్ళేటప్పుడు అలాంటివి జరిగితే
అసలు చాలా బాధ అనిపించింది. చాలా అంటే చాలా మంది. ఎందుకు బాధ అనిపించింది అంటే, సరే ఫోటో రావడం అనేది ఒక విషయం పక్కన పెడితే, ఈ అమ్మాయి నిన్న ఊరు వెళ్తుందని చెప్పేసి నేను ఉండట్లేదు. ఎందుకంటే అప్పటికప్పుడు టైం ఎక్కువైపోయింది, ట్రైన్ దొరుకుద్దో దొరకదని చెప్పేసి నేను హడావుడిగా బయలుదేరి నేను వెళ్ళిపోయినా. ఈ అమ్మాయి నేనంటే చెప్పి అమ్మాయి మాట్లాడి వాళ్ళతో విషయం చెప్పి ఇంట్రడక్ట్గా ఇట్లా నేను ఊరు వెళ్తున్నా అని చెప్పేసి అని చెప్పి ఈ అమ్మాయి చెప్పి వెళ్ళినా. ఈ అమ్మాయి చెప్పి వెళ్తే ఈ అమ్మాయి కూడా సేమ్ నేను చెప్పినట్టే మీకు చెప్పింది. నేను వెళ్దామని వెళ్ళాను, కాకపోతే మీకు ఒకవేళ ప్రూఫ్స్ దొరకకపోతే నా దగ్గర ట్రైన్ టికెట్ ఉంది, మస్తుగా అన్నీ చూపిస్తా. ఎందుకంటే ఎందుకు ఈ మాట ట్రైన్ టికెట్ చూపిస్తానని నేను అన్నా అంటే, నిన్న ఒక రాత్రి ఒక బ్యాడ్గా ఒక అన్న కామెంట్ పెట్టిండు. ఏందో పేరుంది అది, సంథింగ్ రాంగ్. అబ్బా పేర్లు పాలపాల పేరు అయితే మర్చిపోయినా అబ్బా. అది ఆ ఫోన్ అనుకో ఇయ్యాల నాకు మెసేజ్ చేసి చూపిద్దాం వాళ్ళకి. అయితే ఆ అన్న బ్యాడ్ కామెంట్ పెట్టిండు, మీరు అన్ని నాటకాలు దెంగుతున్నారు యూస్ కోసం అని చెప్పేసి పుక్కట్లో వచ్చిన మాటలు మొత్తం మాట్లాడిండు అన్న. అసలు ఆ విషయం అయితే కానే కాదన్న, నేను డ్యామ్ షూర్గా జెన్యున్గా చెప్తున్నా. ఈరోజు మీరు నన్ను అన్ని ఉండొచ్చు అన్న, మీరు బ్యాడ్ కామెంట్ పెట్టుండొచ్చు నాకు, ఏమో అని కొంచెం వర్గలుగానే పెట్టిన బ్యాడ్ కామెంట్. ఆ కామెంట్స్లోకి వెళ్ళి చూస్తే ఇప్పుడు వీడియో ఎవరు చూస్తున్నారో నన్ను అన్న వాళ్ళు కాకుండా మిగతా వ్యక్తులు నన్ను అన్నాడో అనలేదో, బ్యాడ్ కామెంట్ పెట్టిండో పెట్టలేదో మీకు అర్థమైంది. నేనేం చెప్పట్లేదు, ఒకసారి వెళ్ళి కామెంట్స్లోకి వెళ్ళి చూడండి. అన్నంత వల్గర్గా పెట్టిండంటే అంత వల్గర్గా పెట్టిండు. సరే, నాకైతే ఫరాక్ పడదు, ఎందుకంటే నేను ఇవన్నీ ఫేస్ చేస్తూనే ఉన్నా. ఎందుకంటే నేను ఎవరినైనా సరే ప్రేమిస్తా, శత్రువుని సరే మిత్రుల్ని ప్రేమిస్తా. నాకు శత్రువులు అంటే ఎవరు లేరబ్బా, నాకు అందరు మిత్రులే. మీరు బ్యాడ్ కామెంట్లు పెట్టినంత మాత్రాలు కూడా నాకైతే ఏం ఫరాక్ పడదు. మీరు సరే మీకు నచ్చినట్టు మీరు పెట్టారు, నేను దానికి అగ్రి, ఓకే, డ్యామ్ షూర్. కాకపోతే కొంచెం హార్ష్గా చెప్పారు, అట్లా కాకుండా నిమ్మలంగా మంచిగా అడిగే పద్ధతిలో కూడా అడిగితే నేను సమాధానం చెప్తా. ఇంకొకరు లేడీస్ కూడా పెట్టారు, మేడం ఏదో పెట్టింది, ఏం పెట్టింది నాకు చూస్తూ ఉండు. ఆ మేడం ఏమని పెట్టిందంటే బ్యాడ్ కామెంట్ పెడితే ఆ కామెంట్కి నేను ఓకే మేడం మీరు బాగా బాగా చెప్పారు, thank you madam అని చెప్పాను. ఇంకా అంతకంటే ఆ మేడంకి నేనైతే ఎక్కువ ఏం చెప్పలేను. ఏది ఇది డేటా ఆన్ చేసినావా? అంత బ్యాడ్ అంటే బ్యాడ్ అంటే బ్యాడ్ పెట్టింది. ఏముంది, నాటకాలు చేస్తున్నావా ఏమని చెప్పి పెట్టింది, నాటకాలు చేస్తున్నావా అని చెప్పేసి పెట్టింది.
అబ్బులు అన్నయ్య సత్యవతి.
ఇదేనా
ఇదే.
అదేంది, ఎదుటి వారి నుంచి మనం కోరుకునేది కోరుకుందాం సిస్టర్. ఏమో ఒక ఆయన ఇప్పుడే ఫోన్ చేస్తాడు.
ఇది కాదు,
ఏదో సిస్టర్, అదేది మెసేజ్ ఇదే అన్నట్టుంది.
ఇది అమ్మ.
అమ్మ రూతమ్మ ఏమని ఇదేనా?
చూపి ఇట్లా
ఇగో చూడండి అబ్బా, ఏది కనిపిస్తుందా? మీకు క్లారిటీగా కనపడాలంటే గిట్లా కనిపిస్తలే,
కనిపించట్లేదా? అగో ఇట్లా కానొస్తుంది.
స్ట్రైట్గా అంటే ఇట్లా రివర్స్ తిప్పాలేమో. సరే చలో, ఎందుకు వచ్చిన పంచాయతీలే కానీ ఇగో కనిపిస్తుంది, మెసేజ్ కనిపిస్తుంది. ఇగో చూడండి, ఇది రివర్స్ వస్తున్నట్టు ఇట్లా పెట్టాలి నేను,
ఎట్లానే పెట్టేది.
రివర్స్ అవుతుంది. సర్లే ఏమో ఎందుకు వచ్చిన వాళ్ళే కానీ కొద్దిగా ఈ మాటలు నాతో కూడా కాదు. ఈ చెప్పాలంటే మీరు యాక్టింగ్ చేస్తున్నాం, యాక్టింగ్ చేసి మీరు యూస్ కోసం సంపాదిస్తున్నారు అని అంటుందామా మేడం? మేము యూస్ కోసం సంపాదించేది అయితే ఏముండదు మేడం, అలా వింటున్నారా? ఎందుకంటే మాది మానిటైజేషన్ ఛానల్ కాదు. విషయం చెప్పాలంటే మాది మానిటైజేషన్ ఛానల్ కాదు, మాకు పైసలు రావట్లేదు. మేమేదో ఈ వీడియో మీద బతకాలి, మాకు ఏదో తిండి లేక కానీ అనేది కూడా కాదు. ఓకేనా మేడం? మేమంతా ఉన్న దాంట్లో కొంత సెటిలే, ఉన్న దాంట్లో కొంత సెటిల్, కొంచెం సెటిలే, ఇబ్బంది అయితే ఏం లేదు మేడం. ఇది వ్యూస్ కోసం సంపాదించేది ఏముంది మేడం? వాళ్ళు వ్యూస్ ఇప్పుడు మీరు మా మీద పెట్టే కాన్స్టిట్యూషన్ పెడుతున్నారు, ఓకే. దీనికంటే ఇంకా గొప్ప గొప్ప నేరాలు ఘోరాలు మస్తు జరుగుతున్నాయి మేడం. నిన్న యూపీలో, ఉత్తరప్రదేశ్లో ఎక్కడో ఒక అమ్మాయిని, చదువుకునే అమ్మాయిని నర్సింగ్ చేస్తుంటే ఆమె తీసుకొచ్చి బయటకు వచ్చి వాళ్ళ లవర్ ప్రేమించిన అమ్మాయి బయట తీసుకొచ్చి మెడకాయ కూర్చుందని చెప్పేసి వార్తల న్యూస్లలో మస్తు హల్చల్ చేస్తున్నాయి.
మెడకాయ
వాటి మీద మీరు పోరాడండి, ఒక లేడీస్గా మీరు వాటి గురించి పోరాడండి, వాటి గురించి ఫైట్ చేయండి. దానికి నేను ఒప్పుకుంటా. కానీ ఇదేదో మేము మాట్లాడడానికి మీరు అంత బ్యాడ్ కామెంట్ పెట్టే అంత అయితే కాదు మేడం. ప్లీజ్ దయచేసి మీరు అలాంటి కామెంట్స్ బంద్ పెట్టండి. ఫస్ట్ బంద్ పెట్టి ప్లీజ్ మీరు అసలు ఏం జరుగుతుంది ఏందనేది కూడా మీరు తెలియాలి, వాళ్ళ గురించి కూడా తెలుసుకోవాలి. వాళ్ళు కొంచెం బలంగానే ఉంది వాళ్ళిద్దరి మధ్యన విషయం. నాకు చేతన వరకు అయితే నేను 100% పైసల విషయం అయినా సరే వెనకాడను. నేను మళ్ళీ యాక్చువల్గా అసలు అనుకోవడానికి ఏంటంటే మార్నింగ్ వెళ్దామని ఫస్ట్ కార్ అయితే స్టార్ట్ చేస్తే కార్ అయితే స్టార్ట్ కాలేదు. కార్ ఎందుకు స్టార్ట్ కాలేదంటే లాస్ట్ మంత్ ఖమ్మంలో మా దగ్గర ఎగ్జిబిషన్ పెడితే అప్పుడు తీసే కారు బయటికి, అప్పటి నుంచి మళ్ళీ ఒక నెల 15 రోజులు అవుతుంది కారు బయట తీయక. అది డీజిల్ కారు కాబట్టి కారు స్టార్ట్ కాల, ప్లస్ మళ్ళీ వర్షాలు వస్తున్నాయి, అందువల్ల కారు కూడా స్టార్ట్ అవ్వలేదు. అది అప్పటికప్పుడు మెకానిక్ని తీసుకొచ్చి చూపించినా అది బ్యాటరీ డెడ్ అయిందని చెప్పారు. బ్యాటరీ 24 అవర్స్ ఛార్జింగ్ పెడితేనే తర్వాత బండి రన్నింగ్ అయిద్దని చెప్పారు. సరేలని చెప్పేసి ఈ రోజు మార్నింగ్ నేను మీకు చూపిస్తాను. ఇది ఎందుకు ఇట్లా అట్లా, ఎందుకు డిస్ప్లే ఎందుకు కనబడట్లేదు, అసలు ఎందుకు ఇట్లా తెల్లగా అవుతుంది ఇది? ఇప్పుడు కనపడుతుంది చూడండి. ఇది
రివర్స్ వస్తాను ఏంది?
ఇక్కడ శేఖర్ అని కనపడుతుంది చూడండి. ఇది శేఖర్ SBI అని కనపడుతుంది చూడు. వాడు నా ఫ్రెండు, వాడికి నేను కాల్ చేశాను. వాడి దగ్గర కారు ఉంది. అరే కారు ఇట్లా కావాలరా, పలానా దగ్గర పోవాలి, పలానా దగ్గర పోవాలని చెప్తే వాడు తీసుకొస్తా తొర్రూరులో ఉన్న కారు వెళ్ళి తీసుకోపోరా అని చెప్పిండు. వాడు నాకు ఇంకా రిటర్న్ కాల్ చేయలేదు. ఈ రోజు ఇన్కేస్ వాడు నాకు కాల్ చేస్తే ఖచ్చితంగా వెళ్ళి ఆ కారుని తీసుకొస్తా, మా ఇంటి దగ్గర పెడతా, అది కూడా మీకు వీడియో తీసి చూపిస్తా. పెట్టేసి నేను బయలుదేరేటప్పుడు ఖచ్చితంగా ఈసారి అయితే కారులోనే వెళ్తాను. ఇక ట్రైన్ గీను అయితే కుదరని వారం, ట్రైన్కి అయితే బాగా వెయిట్ చేయాల్సి వస్తుంది, ఫుల్ రష్ ఒకటి ఉంది, కొద్దిగా ఇబ్బంది ఇబ్బంది ఉంది కారులో ట్రైన్లో వెళ్తుంటే. అట్లా కాకుండా సరే పోతే పోయిన పైసలు ఏముందిలే కానీ నా కారు ప్రజెంట్ స్టార్ట్ కావట్లే కాబట్టి నా ఫ్రెండ్ కారు అడిగిన వాడు కారు ఇస్తాను, తీసుకొని వెళ్తా. పక్కా అక్కడికి వెళ్ళిన కాంచి 5 నిమిషాలకు ఒక వీడియో మీకు పెడతా. స్టార్ట్ అయిన కాడ నుంచి 5 నిమిషాలు ఒక వీడియో తీస్తా. మళ్ళీ కొంచెం దూరం పోయినాక మళ్ళీ ఒక 5 నిమిషాలు ఒక వీడియో తీస్తా. మళ్ళీ కొంచెం దూరం పోయినాక మళ్ళీ ఒక 5 నిమిషాలు వీడియో తీసి, ఆ 5 నిమిషాలు కాబట్టి 2-3 నిమిషాలు 3 నిమిషాలు అని తీసి వాళ్ళు ఊరు వెళ్ళిన దాకా కూడా మీకు అప్డేట్ ఇస్తా. అది ఈ రోజైనా రేపైనా కారు, ఈ రోజైతే నాకు ఫోన్ వచ్చింది. వస్తే మట్టుకి తొర్రూరు పోయి కారు తీసుకుని రావాలి. ఆ కారు తీసుకుని పోయి నా ఫ్రెండ్ దగ్గరికి వచ్చి వాడి దగ్గర నుంచి నేను కారు తీసుకుని వస్తా. దాన్ని తీసుకుని నేను వెళ్తా. వెళ్ళేసి నాకు చేతనైన వరకు అవసరం అయితే ఆ బ్రాస్లెట్ కూడా కొనిచ్చేంత ఆలోచన కూడా చేస్తున్నా. ఖచ్చితంగా ఆ బ్రేస్లెట్ కూడా నేను అనుకుంటున్నాను. నేను పైసలు అనేది ఇవాళ రేపు ఎవడైనా సంపాదించుకుంటాడు. అబ్బా, పైసలు మస్తు సంపాదించుకోవచ్చు. పైసలు అనేది ఒక నెల కష్టపడితే అది ఎంత ఇద్దో అంత అమౌంట్ మనకు వచ్చేస్తాయి. అది పని రూపంగానే ఏ రూపంగానే పైసలు అయితే ఖచ్చితంగా వస్తే పైసలు అయితే మనం ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. కానీ ఒక జీవితాన్ని కలిపిను అనే సాటిస్ఫాక్షన్ మనిషికి ఉంటుంది చూసారా, అది ఎంత అంటే అంత బాగుంటుంది. అది ఒక చాలా పుణ్యం కూడా. అది 100% నాకు ఆ పుణ్యం నాకే దక్కాలని నేను కోరుకున్నా. అది ఒకవేళ నా బడ్జెట్కి మించి అయితే మట్టుకి డ్యామ్ షూర్గా నేను అడుగుతా. అడిగి నాకు చేతన వరకు అయితే అన్నకు కూడా కాదు, అసలు ఫస్ట్ అక్కకి చెప్పకుండా ఆ పని చేయాలి. ఎందుకంటే అన్న ఇచ్చిండు, అన్న ఈ అమౌంట్ మళ్ళీ ఆ అమౌంట్ కాదు సారీ ఆ బ్రాస్లెట్ మళ్ళీ అక్క వాళ్ళ తమ్ముడికి ఇచ్చిండు, అబ్బుల దగ్గర ఏమీ లేదు అని సత్యవతి అక్క అనుకోవాలి. మళ్ళీ కాపురానికి రావాలి, వాళ్ళిద్దరూ మంచి కలిసి ఉండాలి. ఎందుకంటే వాళ్ళ గురించి టాపిక్ మాట్లాడటానికి ఏం లేదని కాదు, వాళ్ళైతే ఇడిపోయినా అది వేరే విషయం. కానీ ఇద్దరి మధ్యలో చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్యలో చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు.
అసలు పిల్లల
పిల్లల గురించి నా తాపత్రయం. ఇయ్యగో పెద్దోళ్ళు ఇడిపోతే అక్క ఏదైనా పని చేసుకొని బతికితే అన్న ఏదైనా పని చేసుకొని బతురు, అది సెకండ్ వర్షన్. కానీ ఫస్ట్ వర్షన్, సెకండ్ వర్షన్ ఏంటంటే పిల్లలు చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి అసలు మంచి చెడు ఏంటి ఏం తెలియదు. చిన్న పిల్లలు అన్న స్కూల్కి బుక్స్ కొనాలన్నా ఆ బుక్స్ కొట్టి రిటర్న్ కూడా ఇయటానికి అయితే వెళ్ళిండు. నిన్న నేను కూడా చూసినాను. అయితే అసలు నిన్న వెళ్ళింటే బాగుండేదేమో అనిపించింది.
బావా నాకు అక్కడైతే అబ్బులు అనేది అక్కడ అసలు నిజం చెప్పాలి, ఇన్ని రోజుల నుంచి నాకేం అనిపించలేదు. కానీ నిన్న బుక్స్ తీసుకెళ్ళి అక్కడ ఇచ్చినందుకు కొంచెం బాధ అనిపించింది నాకు, చాలా బాధ అనిపించింది.
హలో, బుక్స్ తీసుకెళ్ళిండంటే అది కూడా దానికి కూడా రీజన్ ఉంది. ఎందుకు తీసుకెళ్ళిండు నాయన అని అంటే అక్క ఎగనైనా రావట్లేదు అనే ఒక అన్నకే అది ఒక కడుపులో ఒక ఏమంటారు అది ఒక కోపం లాంటిది, ఇది దీని లాంటిది అనమాట.
ఇప్పుడు ఇప్పుడు నేను అనేది ఏంటంటే అక్క మీద కోపమే ఉందనుకో, కోపం ఉన్నా గానీ మరి నీకు ఆలోచన ఉంటే ఆ బుక్స్ కొనుక్కొచ్చావు కదా, నువ్వు పిల్లల దగ్గరికి వెళ్ళి ఆ బుక్స్ ఇచ్చి అక్కడన్నా చదువుకునే ప్రయత్నం చేయొచ్చు కదా, అట్లా ఎందుకు వేస్ట్ చేయాలి?
అది వాళ్ళున్న స్కూలు, అక్కోళ్ళున్న ఊరు ఏ ఊరు, ఆ స్కూల్ ఏందో, అక్కడ స్కూల్ జాయిన్ చేయాలంటే అంత అయ్యే ముచ్చట కాదు. చదువున్న స్కూలు పెట్టిన పోయి రెండు ఒకటే. చదువున్న స్కూల్లో అయితే ఎవరిని ఎవరిని అడగాల్సిన అవసరం, టక్కన బుక్స్ తీసుకెళ్ళి బుక్స్ స్కూల్లో జాయిన్ చేయొచ్చు, ఆటోమేటిక్ పిల్లలు అవుతారు. అదే వేరే కొత్త స్కూల్ అనుకో, ఆ స్కూల్లో మళ్ళీ జాయిన్ చేయాలి, అడ్మిషన్స్ ఫీజు అంటారు, అది అంటారు, ఇది అంటారు, చెత్త తొట్ట తోటకూర మస్తు ఉంటాయి. నాకు అట్లాంటి ముచ్చట్లు ఏం కాదులే. కానీ ఆ అన్న కొన్నోడు అమ్మటానికి ఏం వెళ్ళలేదు. అమ్మటానికి వెళ్ళిందంటే అన్న దగ్గర పైసలు లేక కాదులే. కానీ అది అక్క ఓహో మళ్ళీ పిల్లల బుక్కులు కొండో మళ్ళీ తీసుకెళ్ళి రిటర్న్ ఇస్తుండో అని చెప్పేసి అక్క అట్లా అనుకోని అక్క రావాలి అనే ఒక సదుద్దేశంతోనే అన్న ఆ పని చేసిండు తప్ప అక్క మీద కోపం కాదు, పిల్లల మీద కోపం కాదు. డ్యామ్ షూర్గా అన్ననైతే ఎవరు తప్పు అనుకోద్దు తప్ప బాజాప్తు చెప్తున్నా నేను. ఇయ్యాల ఏదో ఒక రోజు ఇయ్యాల వరకు అయితే మ్యాక్సిమం ఈ రోజు కారు వచ్చిద్ది అని అనుకుంటున్నా. ఒకవేళ కారు రాకపోతే ఫర్దర్గా నేను ఏం ఆలోచించాలి, ఇంకా ఎవరిని అడగాలని కూడా ఆలోచిస్తా, ఖచ్చితంగా అడుగుతా. కారు అడిగి కారు వేసుకునే పోతా. కాకపోతే ఆ ఊరు దగ్గర దగ్గర 350 కిలోమీటర్లు, 333 కిలోమీటర్లు ఏమొస్తుంది.
300.
నేను 333 కిలోమీటర్లు కాదు, 1000 కిలోమీటర్లు పోవడానికని నేను సిద్ధం, ఖచ్చితంగా వెళ్తా, వెళ్ళి తీరతా అబ్బా. దాని గురించి అయితే ముచ్చటైతే ఏం లేదులే. కానీ ప్లీజ్ దయచేసి బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు అబ్బా. ఎందుకంటే నేను ఒక మంచి పని కోసం వెళ్ళా, అనుకోకుండా చావు కబురు వచ్చింది. ఆ చావు కబురుకి వెళ్ళాలా, ఇటు వీళ్ళ కాడికి వెళ్ళాలా అని ఆ మనస్తాపంతో నేను చనిపోయిన వాళ్ళు అయితే మళ్ళీ మనకు తిరిగి అయితే కానరారు కాబట్టి ఇవి అక్కల దగ్గరికి మళ్ళీ ఇయ్యాలి కాదు రేపైనా వెళ్ళొచ్చు. వెళ్ళి
మెయిన్గా పెళ్లికైనా వెళ్ళాలి, లేకపోతే చావుకైనా, ఈ రెండింటికి కంపల్సరీ వెళ్ళాలి.
అసలు
చావుకి అయితే కంపల్సరీ.
పెళ్లికి కూడా పోకుండా బాగాలేదు. ఎందుకు పెళ్లికి పోకుండా బాగాలేదు అంటే పెళ్ళి అయిన తర్వాత కొన్ని సంవత్సరాలు పిల్లలు పుడతారు, పిల్లలకు ఫంక్షన్కి వెళ్ళినా కానీ అది నడిచింది అమ్మాయి, అవన్నీ పెద్ద పట్టించుకోరు. కానీ చావు అనేది పెళ్లి సావు, పెళ్లి అసలు ఎన్నిసార్లు చేసుకోవచ్చు అబ్బా, వెళ్ళాలి పోతే మా వాళ్ళు ఎన్నిసార్లు పెళ్లి చేసుకోవచ్చు, ఇక వేరే ముచ్చట్లే. కానీ సావు అనేది జీవితంలో ఒక్కసారి వచ్చింది. ఆ ఒక్కసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా సావుకి అటెండ్ కావాలి. ఎందుకంటే అది ఆఖరి చూపు, వాళ్ళని చూడాలి కాబట్టి వెళ్ళాలి, వెళ్ళి తీరాలి. అందుకొరకే నేను అక్కడ దాకా వెళ్ళి కూడా పైసలు వేస్ట్ చేసుకుని మళ్ళీ రిటర్న్ మళ్ళీ డబ్బులు పెట్టుకొని మళ్ళీ వేరే ఊరు పోవాల్సి వచ్చింది. వెళ్ళాను, చూశాను. రాత్రి వచ్చే వరకు మస్తు టైం అయింది, తడిచిన, బాగా వర్షం పడదు అటు సైడు. తడుచుకుంటే ఇంటికి వచ్చాను. మా బావ బైక్ వేసుకొని వెళ్ళాను, తడుచుకుంటే ఇంటికి వచ్చాం. అంతే. ఈరోజు మేమేదో నాటకాలు ఆడుతున్నాం అని చెప్పేసి మీరైతే అసలు పొరపాటును కూడా ఆ మాట అయితే అనుకోవద్దు. ప్లీజ్ దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను చేస్తున్న ఈ ప్రయత్నంలోని నాకు మీరు పార్ట్నర్స్ కాకపోయినా పెద్ద బాధపడనులే, కానీ నన్ను ఏమంటారు ఇది అవాయిడ్ చేసి నేను చేసే పనికి నన్ను నిరుత్సాహపరిచే విధంగా అయితే మీరు మాట్లాడొద్దబ్బా. ఎందుకంటే ఒక మనిషిని కలపాలి, ఆ కలిపితే వాళ్ళిద్దరు కలిసి ఉంటే వాళ్ళిద్దరు కొన్ని రోజులు మర్చిపోవచ్చు, కలిసిన వ్యక్తులు కొన్ని రోజులు మర్చిపోవచ్చు. కానీ నేను వెళ్ళి నా వల్ల ఆ సమస్య కొంచెం పరిష్కారం అయితే ఆ సాటిస్ఫాక్షన్ అనేది నాకు జీవితాంతం ఉంటుంది. అంతే నేను కోరుకుని, అంతకంటే ఇంకేం లేదు.
ప్లీజ్ దయచేసి తప్పుగా అనుకోవద్దు, ప్లీజ్ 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 దయచేసి అయితే అనుకోవద్దు. ఇగో ఈ ఒక్క వీడియో ఇవాళ వరకు అయితే వీళ్ళ గురించి పెడతా, ఇక రేపు నుంచి అయితే వీళ్ళ గురించి కూడా పెట్టను. ఎందుకంటే మస్తు మంది మంచి మంచిగా మంచి మంచిగా అనుకుంటున్నా, చాలా చాలా బ్యాడ్గా అనుకుంటున్నారు. వీళ్ళ గురించి అయితే పెట్టను. ఇక దేవుడి చిత్తం, వాళ్ళు కలవాలని ఖచ్చితంగా కలవాలని కలిసి ఉంటే దేవుడు కలుపుతారు. ఇన్ కేసు ఒకవేళ కలవాలని లేకపోతే ఈ ప్రభాకర్ గారు ఉండవు, బారాబారు బాజాప్తకు పోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను వాళ్ళని మాట్లాడే ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా మాట్లాడతాను, మాట్లాడి తీరతబ్బా, వాళ్ళ ఇబ్బంది అయితే ఏం లేదు. నేనైతే వెళ్తా. నేను వెళ్ళేటప్పుడు కారు తీసుకొచ్చిన కాంచి మీకు వీడియో పెడతా, కంపల్సరీ చూడండి. చూసి అయితే నా మీద నన్ను తిట్టుకోవద్దు. ఈ అమ్మాయి ఏదో, ఈ అమ్మాయికి వాసన చెప్పాలంటే ఈ అమ్మాయి కొద్దిగా మాట్లాడాలంటే కొంచెం తడబడిద్ది. మనమంటే పర్ర టప్ప టక్క ముక్క తిని ఉన్నాం, మనం బయట తిరుగుతాం కాబట్టి మంచి ఎనర్జీగా ఉంటాం, ఉంటుంది, గట్టిగా ఉంటుంది మనతో ముచ్చట. ఈ అమ్మాయి ఇంట్లో ఉండేది, ఇక పాపం ఆడవాళ్ళు ఇంట్లో ఉంటారు, వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళు ఇంట్లో నాలుగు గోడల మధ్యన ఉంటారు, వాళ్ళకి ఇదే ప్రపంచం, ఇదే లోకం. వాళ్ళు బయట తిరిగేటోళ్ళు కాదు కాబట్టి వాళ్ళు మాట్లాడరు. మనం బయట తిరుగుతాం కాబట్టి మగవాడు బయట తిరుగుతూ 100 మాటలు నేర్తారు, 100 విధాలు సమాధానం చెప్తారు. కానీ ఇక ఆ అమ్మాయి కొద్దిగా కెమెరా ముందు మాట్లాడినా కొద్దిగా బాగా ఇబ్బంది పడింది, కొంచెం నవ్వుకుంటూ ఏదేదో దోలాడుకుంటూ దోలాడుకుంటూ మాట్లాడాలని అనే విధంగా మాట్లాడుతుంది. కానీ కాకపోతే ఆ అమ్మాయికి మాట్లాడాలంటే భయం. ఇగో నేనున్న చూడండి ఎంత కొల్ల కొల్లగా ఉందో, నేను లేకపోతే మస్తు భయపడుద్ది ఆ అమ్మాయి, అంతే తప్ప ఏం ఉద్దేశం అయితే ఏం లేదబ్బా. ప్లీజ్ దయచేసి ఎక్స్క్యూజ్ చేయండి, ప్లీజ్ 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 ప్లీజ్. ఖచ్చితంగా వాళ్ళని నా వంతు ప్రయత్నంగా నేను చూపిస్తాను, నేను ఏం చేస్తాను అనేది కూడా. నేను రేపు ఒకవేళ వీళ్ళ గురించి పెట్టకపోయినా నేను వెళ్ళేటప్పుడైతే పక్కా డ్యామ్ షూర్గా వీళ్ళ గురించి పెడతా. నేను ఏం తీసుకెళ్తున్నా వీళ్ళ కాడికి, నేను ఏం చేసిపోయి వీళ్ళని కలపటానికి ప్రయత్నం చేస్తున్నా అనేది కూడా నేను పెడతా. నేను అవసరమైతే బ్రాస్లెట్ కొనిచ్చేంత ఇది కూడా నా కాడ ఉంది, తీసుకుంటా. తీసుకొని అన్నకిస్తా, అన్న తీసుకెళ్ళి అక్క వాళ్ళ తమ్ముడికి ఇస్తాడు. ఇప్పుడు ప్రజెంట్గా వచ్చింది దాని దగ్గరే విషయం వచ్చింది, దాని దగ్గరే బ్రాస్లెట్ దగ్గరే వచ్చింది కాబట్టి ఆ విషయాన్ని చెడిపోయారు వాళ్ళిద్దరి మధ్యనకి వెళ్ళి. ఆ విషయం చెడిపోయే ఆ విషయాన్ని, ఆ విషయాన్ని బ్రాస్లెట్ విషయం వాళ్ళిద్దరి మధ్య నుంచి చెడిపేసి వాళ్ళిద్దరిని కలపాలి. కలిపితే పిల్లలు బాగుంటారు, వాళ్ళ జీవితం బాగుంటుంది, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అబ్బా ఇగో తప్పుగా అయితే మీరు మాట్లాడద్దు. నాకైతే అబ్బులు అన్న పూర్తిగా సహకరించట్లేదు, ఇస్తా అని చెప్పిండు. ఖచ్చితంగా అన్న దగ్గరికి వెళ్తా, అన్నకైతే కాల్ చేసిన మాట్లాడదామని చెప్పిండు. ప్లీజ్ దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఆడ జరిగిన దాకా ఆగండి, జరిగింది నెక్స్ట్ వీడియోలో మీకు పెడతా నేను. ఇంక ఇప్పుడైతే ఇక వీళ్ళ గురించి అయితే పెట్టొద్దని అనుకుంటున్నాను, ఎందుకంటే మస్తు మంది చాలా మంది బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు అబ్బా, అది కొద్దిగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనం మంచిగా చేస్తున్నాం, మంచి చేసినప్పుడు మనల్ని బాగా డిసప్పాయింట్ చేస్తున్నారు, ఘోరం ఘోరం కామెంట్లు పెడుతున్నారు, కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది నాకు. ప్లీజ్ రిక్వెస్ట్, దయచేసి అలాంటి కామెంట్లు పెట్టొద్దు.
బాయ్. ఈ వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. ఈ వీడియో అబ్బులు అన్న కాడికి వెళ్ళాలి. అన్న నెంబర్ నా కాడ ఉంది. నేను దీన్ని వీడియోని నేను అన్నకి పోస్ట్ చేయొచ్చు, వాట్సాప్లో పోస్ట్ చేయొచ్చు, చూడతారు అన్న కూడా. కానీ అటు చేస్తే నేనేదో తీసి పెట్టినా అని అన్న అనుకోద్దు. మనం లైక్లు కొడితే ఇది అన్నకాడికి పోతే అన్న దీన్ని చూసి ఏమైనా కొద్దిలో కొద్దిగా అయినా మారుతాడేమో అనే ఆలోచన ఉంటుంది. అక్క అయినా తిరిగి రావడానికి ప్రయత్నం చేయక్క, ప్లీజ్ రిక్వెస్ట్, నీకు చేతులెత్తి మొక్కుతా. పాపం అబ్బులు అన్న కాడికి రా, మీ ఇద్దరి మధ్యలో ఏమైనా విషయం ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం. మాట్లాడుకొని నీ సంసారం నువ్వు చేసుకో, నీ పిల్లల జీవితం ఆగమైపోతుంది. మీ ఇద్దరి మధ్యలో పిల్లలు ఎందుకు ఆగం చేస్తున్నారు నాకైతే ఏం అర్థం కావట్లేదు. ప్లీజ్ దయచేసి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, ఒకరు తప్పుగా మాట్లాడితే sorry. Okay bye. Bad comment పెట్టద్దు.